టార్చ్ లైట్ ఆన్ చేయండి టార్చ్ లైట్ ఆన్ చేసి జేబీలో వచ్చి సెల్ ఫోన్ తీసి ఈరోజు మీ అందరికీ కూడా ఫ్యాన్ మీద నిలబడి మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను ఈరోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి ఈరోజు మా ఎంపీ అభ్యర్థిగా మా రెడ్డెప్పన్న మీ అందరికీ కూడా పరిచయిస్తుడే మీ అందరికీ కూడా పరిచయిస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లో రెడ్డెప్పన్నపై ఉండవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెన్లు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీల్ కూడా పరిచయంస్తుండే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనులు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా తనం నేను ఎమ్మెల్యే కావాలి వెంకటేశౌడు కూడా మీ అందరికీ పరిచయం చేస్తు మీ చల్లని వెంకటే గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్పై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాం కృపాలక్ష్మి జిడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ శ్యామ్ అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశస్సులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చల్లని దీవెనలు విజయ్పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నగరి నుంచి రోజేమో నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనులు వాసులు నా చెల్లిపై ఉండవలసిందిగా సబినీయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా కుప్పం నుంచి కుప్పం నుంచి మీ వాడు మీ మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్లో లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కన పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం ర్యాంపై ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది కాబట్టి చీకటైంది కాబట్టి ర్యాంపై వచ్చే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దంటా ఉన్నారు కాబట్టి మరోలా మరోలా భావించవద్దని సభినయంగా ప్రార్థిస్తా ఉన్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్